కిడ్నాపర్ నాగు ఎవరికంటా పడకుండా అర్చన రూమ్లోకి వెళ్తాడు. అర్చన మంచం మీద కూర్చొని ఉంటాడు. ఇక మహాలక్ష్మి నాగుకి కాఫీ తీసుకెళ్ళిస్తుంది. నాగు కాఫీ తాగి ముఖాన్ని అదోలా పెడతాడు. ఏంటి మొహం అదోలా పెట్టావు, కాఫీ బాలేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇది కాఫీయా, కషాయంలా ఉంది, వెళ్ళి మంచి కాఫీ తీసుకురండి అని కిడ్నాపర్ నాగు మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అర్చన షాకింగ్గా నాగు వైపు చూస్తూ ఉంటే అప్పుడే సీత మహాలక్ష్మికి అర్చనకి కాఫీ తీసుకుని రూమ్లోకి వస్తుంది. సీత నాగుని ఎక్కడ చూస్తుందో అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ నాగుకి అడ్డుగా నుంచుంటారు. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీతను చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఇద్దరు ఏదో షాక్లో ఉన్నట్టు అంతలా బిగుసుకుపోయారు, మీరు కలిపిన కాఫీ చండాలంగా ఉంది, అది తాగలేవరని నేను కాఫీ కలిపి తీసుకొచ్చాను, తాగండి అని చెప్పి సీత మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటే నాగు ఎక్కడ సీత కంట పడతాడోనని మహాలక్ష్మి అర్చన టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.